వాళ్ళు సంబంధించి డిమాండ్ ఎంతో చర్చించాం దాని తర్వాతనే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ వేసాం అయ్యా నేను ఒకటి అడితే వైకాపాల్కి సిబిఐ అంత ప్రేమ ఉంటే బాబాయ్ హత్యలు ఎందుకు సీబీఐ ఎంక్వైరీ లేదు జగన్ సునీత గారు అడిగారు కదా సీబీఐ ఎంక్వైరీ అండి అమ్మా బాబాయ్ని ఎవరు చంపేశారో తేలిపోతుందని అన్నారు మళ్ళీ ఎందుకు ఎలా మళ్ళీ సీబీఐ కోర్టుకి వెళ్ళకుండా ఎందుకు ఎగ్గొడుతున్నాడు జగన్ నంబర్ నెంబర్ టూ తిరుమలలో ఛాలెంజ్ చేశారు వైవి సుబ్బారెడ్డి మీరు తిరుమలకి రండి ప్రతిజ్ఞ తీసుకోండి నేను వస్తానని చెప్పా నేను దాని తర్వాత తిరుపతికి వెళ్ళా నేను ఛాలెంజ్ చేసి ఇక్కడ ఇరవై నాలుగు గంటలు ఉంటాను సార్ మీరు రండి నేను ఇక్కడి నున్నా ఛాలెంజ్ మళ్ళీ ఎందుకు రాలేదు మీరు చూసారా కేఎంఎఫ్కి టెండర్ అలా డాక్యుమెంట్స్ క్లియర్గా ఉన్నాయి రివర్స్ టెండర్లో మేము పార్టిసిపేట్ చేయము అని చెప్తున్నాను మార్కెట్లో ఎక్స్ రూపీస్ నెయ్యి ఉంటే దానికన్నా దాదాపు నలభై శాతం తక్కువ ధరతో ఒకటి నెయ్యి సప్లై చేశాను దాని అర్థం ఏంటండి మీరా మిత్రులే నాకు చెప్పండి ఇది అది కప్పుచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారు అది చాలా చాలా బాధాకరం సిట్టేస్తున్నాం కదా అన్ని బయటకు రానివ్వండి వివరాలు అన్నీ ఇప్పుడు ఆల్రెడీ డాక్యుమెంట్స్ మీ ముందలు పెట్టారు రిపోర్ట్స్ ముందలు పెట్టా టెండరింగ్ ప్రాసెస్ ముందలు పెట్ట గతంలో రెండు వందల యాభై కోట్లు టర్న్ ఓవర్ మినిమం ఉంటేనే నెయ్యి సప్లై చేయాలన్నారు అది నూట యాభై కోట్లు చేసింది ఎవరు వైకాపానే ప్రభుత్వం వాళ్ళ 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 అధికారులు ఉన్నప్పుడే కదా వాళ్ళ చైర్పర్సనే కదా తగ్గించింది ఇవన్నీ తగ్గించారు కనుక నాణ్యత లేకుండా పోయింది ఈ రోజు ప్రజల మనోభావాలు దెబ్బతినాయి అది దయచేసి మనందరూ అర్థం చేసుకోండి రాజకీయంగా చేయాల్సింది ప్రజలు మనోభావాలు దగ్గర దెబ్బతిని